ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. వేసిందా పళ్ళు? ఇది రెండు పళ్ళల్లో ఉంది. ఏ ఊరు మనది? వీపనగండ్ల నుంచి వచ్చినావు. ఎంత ఉంది రేటు ఇప్పుడు ఇది? ఎనభై రెండు వేలు రేటు చెప్తున్నావు. పోతుందా పని గిట్ల ఏమన్నా? నేర్పించినావా? ఏ పక్క నేర్పించినావు? టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతాడట. రెండు పళ్ళల్లో ఉందంట. అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? డెబ్బై ఆరు వరకు అడిగిపోయినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఎనభై ఐదు ఇడిచి పెడదాం అనుకున్నావు. ఏం పేరు నీ పేరు? గోవింద్ అంట. ఏముంటుంది సైజు ఇది? యాభై ఏడు యాభై ఎనిమిది వరకు సైజు ఉందంట. ఎవరికన్నా అవసరం అయితే ఈ గోవింద్, వీపనగండ్ల గోవింద్ నెంబర్ చెప్పు.
Nine zero
Nine zero one four one five double four nine seven.
five double four nine seven.
అంటే కొమ్ములు, తోలు కొమ్ములు ఉన్నాయా? ఇంకా రాలేదా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ గోవిందని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.